ప్రతి ఏటా రంజాన్ పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకుని ముస్లింలకు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, కొక్కిరాల సురేఖ కానుకలు ఇస్తున్నారు. 800 మంది ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ తోఫాను శుక్రవారం పంపిణీ చేశారు. చీర, దుస్తులతో పాటు అలాగే సేమియా, బాదం, జీడిపప్పు, కిస్మిస్, పాలు, నెయ్యితో పాటు బియ్యం కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. అందులో భాగంగా రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లింల కానుకలు ఇవ్వటం ఆనవాయితీగా వస్తుందని చెప్పుకొచ్చారమ్మ. ఇవే కాకుండా ఇటు వేసవిలో చల్లనీరు ట్యాంకర్ల ద్వారా ఇంటింటికి తాగునీరు సరఫరా, అలాగే కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్ల పంపిణీ వంటి కార్యక్రమాలను, అలాగే ఇంజక్షన్ల పంపిణీ, సకాలంలో రోగులకు ఇవ్వటం, అలాగే భోజనాల పంపిణీ, ఇలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ పట్టణ అధ్యక్షులు Bandari Sudhakar, municipal floor leader Surmilla Venu, minority నాయకులు ఖలీద్, జిల్లా అధ్యక్షులు తాళ్ల సంపత్ రెడ్డి, మంచిర్యాల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు రామగిరి బానేష్, మంచిర్యాల పట్టణ అధ్యక్షులు Tumula Naresh, Mancherial deputy floor leader Vemulapalli Sanjeev, జిల్లా జనరల్ సెక్రటరీ భూపతి శ్రీనివాస్, నస్పూర్ కౌన్సిలర్లు బొద్దు సంధ్యారాణి, రామ్మూర్తి, సీపతి సుమతి, మల్లేష్, అలాగే గెల్లు రజిత మల్లేష్, తెనుగు లావణ్య దేవేందర్, మండల ఉపాధ్యక్షులు అటకాపురం సతీష్, హతీరామ్ సెక్రటరీ దారపనేని తిరుపతి, మండల యూత్ అధ్యక్షులు నరిగే నరేష్, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆడెపు శ్యామల, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, నాయకులు ఓర్నాల రాజన్న, గాండ్ల అంజయ్య, కురుమిల మహేష్, తోట కృష్ణయ్య, మారోల మల్లయ్య, అలాగే పండుగ శ్రీనివాస్, భీమిని రాజేష్, రుక్కుం మల్లేష్, వెంకటస్వామి, రాజు, మహిళా నాయకులు ఝాన్సీ, కళావతి, రాజేశ్వరి, భూదేవి, కుమారి, స్వప్న, పద్మ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేతి పట్టుకో, చేతులు పట్టుకోరు ఒక్కొక్కరు.
మేడం ఒకసారి మేడం ఇది మీకు ఇచ్చేటప్పుడు పట్టుకోండి అమ్మ, ఒకసారి జరగ.
అంతే కదా, అప్పుడు ఏ ఓకే మనం నీలాంటి కష్ట జీవికి కార్యకర్తలకు పనిచేసడానికి ఎక్కడ కూడా విఘాతం కలగని నేను లేనా? పెట్టిగా మళ్ళీ రామ్మా పంపి. నస్పూరాలు బాగా పనిచేసిన అంటే నేను పిలిచిన.
ఉపవాస దీక్షలతోని ఎవరైతే రంజాన్ పండుగ జరుపుకోబోతున్నారో ఆ ముస్లిం సోదరీమణులందరికీ కూడా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రేమ్ సాగర్ రావు గారు రంజాన్ తోఫా ఈరోజు శుక్రవారం ముస్లింలకు ముఖ్యమైన రోజు, పవిత్రమైన రోజు. ఈరోజు ఈ రంజాన్ తోఫా అనేది ఇక్కడున్న ముస్లిం సోదరీమణులకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ తోఫా కింద ఒక చీర, 5 కిలోల బియ్యం, 1 కిలో చక్కెర, డ్రై ఫ్రూట్స్, డాల్డా, సేమ్యా ప్యాకెట్, పాలు ఇవ్వడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ముస్లిం సోదరీమణులకు రంజాన్ తోఫా అనేది అందిస్తున్నాం. హిందువులకు బతుకమ్మ కానుక ఎలాగైతే చీర అందిస్తున్నామో అలాగే ముస్లిం సోదరీమణులకు కూడా రంజాన్ తోఫా అనేది అందిస్తున్నాం. పోయిన సంవత్సరం కరోనా ఉధృతి కారణంగా మేము రంజాన్ తోఫా అందించలేకపోయాం. ఈ సంవత్సరం నుండి నిరంతరాయంగా మీకు ఈ రంజాన్ తోఫా అందించడం అనే కార్యక్రమం జరుగుతుంది. మీ రంజాన్ పండుగ సందర్భంగా మీ వేడుకలలో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ కూడా పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రేమ్ సాగర్ రావు గారు తను పుట్టి పెరిగిన ఈ ప్రాంతానికి సేవ చేయాలి అన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఎక్కడ ఏ సమస్యలు ఎదురైనా కూడా రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ అక్కడికి వెళ్ళి వెంటనే సహాయ కార్యక్రమాలు అనేటివి అందిస్తున్నాం. మన నస్పూర్ పట్టణంలో ఎండాకాలంలో చాలా కాలనీలలో నీటి ఎద్దడి అనేది ఉంది. అయితే సీతారాంపల్లి దగ్గర గోదావరి నదిలో బోరింగ్ వేసి అక్కడి నుండి మంచినీళ్ళు ట్యాంకర్ ద్వారా తీసుకొచ్చి నీటి ఎద్దడున్న కాలనీలకు మంచినీళ్ళు అనేటివి అందిస్తున్నాం. అలాగే ప్రధాన కూడళ్లలో ఈ ఎండాకాలంలో ప్రయాణికులు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో చలివేంద్రాలు ఏర్పాటు చేసి చల్లటి మినరల్ వాటర్ అందిస్తున్నాం.
అలాగే ఎక్కడ ఏ సమస్యలు ఎదురైనా కూడా కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు, రెమిడెసివిర్ ఇంజక్షన్లు, హాస్పిటళ్ళలో ఉన్న వారికి 2 పూటల లాక్డౌన్ సందర్భంగా 2 పూటల భోజనాన్ని అందించడం, అలాగే ఎవరైనా పేదింటి అమ్మాయికి పెళ్లి జరుగుతుంది అని అంటే వారికి పెళ్లి కానుక అందించడం, ఎవరైనా పేద విద్యార్థి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది అని అంటే ట్రస్ట్ ద్వారా మాకు చేతనైనంత సహాయం చేయడం, అలాగే ఏ ఇంట్లో నన్న పేదింట్లో కుటుంబ పెద్ద మరణించారు అంటే వాళ్ళకు ఆర్థిక సహాయం చేయడం, అలాగే రైతులు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారంటే తక్షణమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అందించడం, ముంపు ప్రాంతాలలో కూడా మొన్న బ్యాక్ వాటర్, కాళేశ్వరం బ్యాక్ వాటర్తోని కొన్ని కాలనీలు ముంపుకు గురైనప్పుడు అక్కడికి వెళ్ళి మేము తక్షణమే సహాయ కార్యక్రమాలు అందించడం, కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఎక్కడ ఏ సమస్యలు మాకు కనబడ్డా కూడా మేము అధికారంలో ఉన్నామా లేమా అన్నది ఆలోచించకుండా అధికారంలో ఉన్న నాయకుల కన్నా ముందే మన నాయకులు, కార్యకర్తలు మేము కూడా వెళ్ళి అక్కడ సహాయ కార్యక్రమాలు అనేటివి అందిస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంతానికి సేవ చేయాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. వారిని మీరందరూ కూడా ఆదరించాలి అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. వారు మీ అందరి ఆదరణ వారికి లభిస్తే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు మీకోసం వారు చేపట్టే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటికి మీ అందరి సహాయ సహకారాలు, ఆదరణ అనేది ఇవ్వండి అని చెప్పేసి మరొకసారి సభాముఖంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.
ఒక పింఛన్ మీ గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ రావాలంటే మీ అక్కడ టీఆర్ఎస్ ఉన్న నాయకులు లంచాలు తీసుకొని పింఛన్లు ఇప్పిస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి. మీకైనా కళ్యాణ లక్ష్మి రావాలంటే ఒక కళ్యాణ లక్ష్మి నేను చూసిన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అనుకోని షాదీ ముబారక్ కావాలి రావాలంటే ఒక్కొక్క లీడర్కు 20,000 రూపాయలు ఇస్తే మీకు వస్తున్నది. అది 20,000 లోకల్ లీడర్కి ఇస్తేనే వస్తున్నది. ఎమ్మెల్యే గారు తెలిసి ఏంటంటే జనాలు పట్టుకేసి రూపాయి మా నాయకులు ఎట్లా బతుకుతారు అంటాడు ఆయన. అంటే అట్లాంటి మనసున్నోడు ఆయన. ఇక ఇప్పుడు గెలుపు ఓటములు లెక్క చేయకుండా ఈరోజు నేను ఏదైతే గెలిస్తే గెలవకుంటేంది, నాకు దేవుడు ఇచ్చింది ఉన్నది, నేను మీకు ఏదో మీ వంతే సాయం చేయాలనే ఉద్దేశంతో మీ కరోనా సమయంలో అనుకోండి. ఇప్పుడు వాటర్ ట్యాంకులు అమ్మ, వాటర్ ట్యాంకర్లు మన నస్పూర్ మున్సిపాలిటీ 8 ట్యాంకర్లు పెట్టిండ్రు. ఏ వాడకు చిన్న ఫోన్ వచ్చినా కూడా ఒక 1 8 ఇట్లా ఉరుకుతానే ట్రాక్టర్లు. చిన్న ఫోన్ వస్తే అమ్మ మాకు అన్న నీళ్ళు ఏమంటే ఒక 5 నిమిషాలు ట్యాంకర్ పంపిస్తున్నాం. ఇలాంటి సేవ చేసే నాయకుడు మన నియోజకవర్గంలో మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మనం చేసుకున్న పుణ్యం అది, మనం చేసుకున్న పుణ్యం. అందువల్లనే ఇవాళ మన నియోజకవర్గంలో ఏ మూల చూసినా ఏ క్షణం వచ్చినా కూడా ఒకడు అంటాడు ఏదో వీకెండ్ సార్ అట. అరే ఫాల్తుగా ఆడ పనిచేసి ఇక్కడ పైసలు ఖర్చు పెడతారా, మీలాగా లంచాలు తీసుకున్నారా బాగా కావాలరా అని చెప్తాను నేను వేదిక మీదకి వెళ్ళి. అరే ఫాల్తుగా మీరు మాట్లాడేటప్పుడు మీకు సిగ్గుచరం ఉన్నారా భయ్ అడుగుతానా. మీరు ఈరోజు ఏ నుంచి డబ్బులు తెస్తారా భయ్, మీరు వేసి నౌక చూపెట్టు నాకు.
మీరు వేసే నౌక చూపెట్టుండ్రి, మీరు ఎక్కడి నుంచి పైసలు వస్తుంది మీకు అయిపోరు. మా నాయకుడికి దందాలు ఈ ఫాల్తాలకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. మీకు మీరు చేసే దొంగ పని, మీరు వేసేది ఇక్కడ నస్పూర్ మున్సిపాలిటీ చూడండి, ఇప్పుడు లైన్ పెట్టి చూద్దాం, ఎవరు భూమి కబ్జా చేస్తారో, ఏ పార్టీని కబ్జా చేస్తారో, అదే పోయి కాంగ్రెస్ పార్టీని కబ్జా చేస్తే నేను ముక్కు మింగి రాస్తాడా? చలో మీరు చేసే చూపెడతాను నేను అక్కడ. ఫాల్తు మాటలు మాట్లాడేసి వట్టిగా విలువలు తీసుకోకపోతే మీరు విలువతో కూడుకున్న మాట మాట్లాడుర్రి. ఏదో ఫేస్బుక్ ఉంది కదా ఫ్రీ అని చెప్పి షోలు ఇస్తే మాత్రం కబుర్లో బిడ్డ నేను చెప్తున్నా, ఎవడైనా ఏదైనా మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే అరే బాబు దమ్ముంటే ఇప్పుడు మా నాయకుడు కబ్జా చేసిందా మీరు కబ్జా చేసిందా చూపెడదాం, దానికి ఛాలెంజ్ తీసుకోరి. కానీ ఏది పడితే మాట్లాడుతూ బిడ్డ ఎవరైనా చెప్తానా, నేను ఛాలెంజ్ తీసుకొని చెప్తానా, ఒక్కడైనా మాట్లాడితే నాకే చీరేస్తాం. మేము కాంగ్రెస్ వాళ్ళు తక్కువ లేవు, మాకు కూడా అన్నీ ఉన్నాయి, ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. నీకని చెప్తున్నా, మా కాంగ్రెస్ ఈ వేదిక నుంచి సవాల్ చేస్తున్నా, ఎవరైనా బిడ్డ కాంగ్రెస్ నాయకులు చిన్న మాట్లాడి మాత్రం ఖబర్దార్ ఖబర్దార్ హెచ్చరిస్తున్నా నేను. దీని తద్వారా ఇప్పుడు ఈ నాయకుడు నేను ఐదారు పనిచేసిన, నేను చూసిన దగ్గరుండి ఎన్ని కబ్జాలు జరుగుతాయి ఎన్ని చూస్తానే నాయకుడు అంటే ఆయన ఎవరినైనా ఒక్కరిని పిలిచి పార్టీ సస్పెండ్ చేసిన లెక్కలు చూపెట్టు, దాఖలు చూపెట్టు, చేసుకోరు భయ్, మీరు తిన్నాను తినురి, చేసిన తినురి, ఎలక్షన్లు అప్పుడు డబ్బులు ఖర్చు కట్టడానికి వెళ్దాం, ఇప్పుడు సంపాదించుకోరి అప్పుడు ఓడగొట్టుర్రి, మళ్ళీ గెలిచాక మళ్ళీ సంపాదించుకుందాం. ఆయన పద్ధతి అది. కానీ ఈయన అట్లా కాదు, ఎవరైనా చిన్న పొరపాటు చేసిన వచ్చినా పిలిచి అడిగి సస్పెండ్ చేసిన రోజులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే తప్పులు చేస్తే వాళ్ళు సస్పెండ్ చేసిన రోజులు ఉన్నాయి. మరి అలాంటి మీరు దాఖలు చూపెట్టండి, ఎవరైనా సస్పెండ్ చేస్తే అదే ఎమ్మెల్యేని మైక్ కూడా తిట్టినవాడు ఇలా పక్కకు తిరుగుతాడు. ఒక నాయకుడు ఎమ్మెల్యేని మైక్ పట్టి అవైనా బండ బూతులు తిట్టిండు, ఆయన ఎమ్మెల్యే పోలీసు తిట్టిండు. మరి ఇలా ఆయన చేర్చుకొని ఆయన భుజం వేసేసుకుని తిప్పబట్టే మరి ఆయన నాయకుడా ఈయన నాయకుడా? దయచేసి మీరందరూ ఒకటి గమనించండి. దయచేసి మీ అందరి పాదాలకు నమస్కరిస్తున్నా తల్లి, మీరు ఆయన గెలవకుండా ఇంత సేవ చేస్తారు, గెలిస్తే ఒకసారి ఊహించుకోండి. మన నియోజకవర్గాల గెలిస్తే ఆయన ఎంత చేస్తారో మీరు కొంచెం అబ్జర్వ్ చేసి దయచేసి మీ పాదాలకు నమస్కరిస్తున్నా, మీరు కొంచెం ఆయన మన్నించి ఈ ఒక్కసారి వాళ్ళు గెలిపేది, తద్వారా మీరు ఒక్క పైసా పని కూడా మీరు ఎదురు అవసరం లేరు. ఆయన ఇంటింటికి వచ్చి మీకు ఏం కావాలో చేర్చే బాధ్యత ఆయన తీసుకుంటాడు, ఆయన భుజాలు పెట్టుకుంటాడు.
ఈ సంవత్సరం కూడా ముస్లిం సోదరిమణులకు ఖచ్చితంగా కానుక అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే సారు ప్రేమ్ సాగర్ రావు గారు ముందే చెప్పినారు, ఎలక్షన్లతోటి సంబంధం లేకుండా నేను గెలిచినా ఓడినా కూడా నా యొక్క ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు ఆగవు అని ఆ రోజు మాట ఇచ్చినాడు. ఆ మాట ప్రకారమే ఇప్పటి వరకు నిర్విరామంగా ఏదైతే కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నారో ఆ సేవలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఈరోజు ఇదే మున్సిపల్ నస్పూర్ మున్సిపల్లో వేసవి మన నీటి ఎద్దడి ఉన్నట్టుగా ట్యాంకర్లు పెట్టి ఈరోజు ఇప్పుడు స్టిల్ ఇప్పటి వరకు కూడా నీళ్లు అందిస్తున్న ఘనత మన ప్రేమ్ సాగర్ రావు గారిది. అదేవిధంగా ముస్లిం సోదరిమణులకు ఖచ్చితంగా కానుక ఇవ్వాలి. ఏదైతే కుల మతాలకు అతీతంగా బతుకమ్మ కానుక ఎట్లయితే హిందూ సోదరిమణులకు ఇచ్చినామో అదేవిధంగా ముస్లిం సోదరిమణులకు కూడా రంజాన్ తోఫా ఇవ్వాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆనాడు స్టార్ట్ చేసిన ప్రోగ్రాం ఇప్పటి వరకు నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఈ యొక్క కానుక తీసుకొచ్చిన అందరికి, తీసుకోనికి వచ్చిన మా ముస్లిం నస్పూర్ మున్సిపల్ ముస్లిం సోదరిమణులందరికీ నా యొక్క నమస్కారాలు.
ప్రేమ్ సాగర్ రావు గారు ఓడిపోయినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా, విశ్రాంతి తీసుకోకుండా, తాను ఎప్పుడైతే ఓడిపోయిండో అప్పటి నుంచి కూడా మన ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా చేస్తున్నాడు. మన గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు వెళ్తే తన సొంత డబ్బులతో ఈరోజు ఈ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. తన సేవా కార్యక్రమాలు చేస్తే మీరు ఆశీర్వదిస్తే ముందుకెళ్తే తను ఎమ్మెల్యేగా అయితే మంత్రి అయితే ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే అనేక నిధుల ద్వారా కూడా మన బీద ప్రజలకు ఉపయోగపడుతుంది. బీద ప్రజలకు సేవ చేసిన వాడు అవుతాడు. మీరందరూ కూడా ఆలోచించి ఈ పవిత్ర మాసంలో తను ఆలోచించి మీరు మీ ద్వారా చాలా మందికి తెలియజేసిన అవసరం ఎంతైనా ఉంది. ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. మన నియోజకవర్గానికి, మన బీద ప్రజలకు, మన కాన్స్టిట్యున్సీకి, మన పట్టణానికి కూడా మీరు మంచి చేసిన వారు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
एक जानकर जान लीजिए, जो जीते हुए हैं वो घरों में बैठ रहे, जो हारे हुए हैं वो रोडों पर फिर रहे सब मदद करने के लिए गरीबों की। ये एक आप लोग थोड़ा तवज्जो दीजिए इस बात को। जो 20 साल से हमारे को इस मंचिर्याल कॉन्स्टिट्यूंसी में हुकूमत कर रहे, आज तक कभी भी किसी को भी ऐसा मदद की करे क्या आप लोग एक बार समझिए। आज तक किसी को भी एक 5 रुपए भी मदद नहीं करता जो है एमएलए वो एमएलए। लेकिन प्रेम सागर राव साहब उनके कम जो भी उन्हें कमा रहे उसमें से कुछ तो भी कुछ ना खर्च करने के लिए अपने गरीब तबका के लिए जो भी मदद कर रहे वो आप लोग एक बार दिल में रख के उन्होंने जो कर रहे सेवा, मतलब जो मदद कर रहे गरीबों को, पानी नहीं होने धूपकाले में जहाँ जहाँ पानी नहीं आ रहा पानी का सप्लाई कर रहे, रोडों पे लिए जो तकलीफ हो रही सफर करने वालों को वो जो भी ये ठंडा पानी पिला रहे। और कोरोना के टाइम पे आप लोग सब देखे होंगे शायद, जो भी हॉस्पिटल में जो भी मरीज आए हैं उनको 3 टाइम खाना खिलाए। हॉस्पिटल जा जाके हम सब मिलकर।